హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో వచ్చేసి కృష్ణుడికి ఇష్టమైన మూడు రకాల పదార్థాలు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. కృష్ణుడికి ఇష్టమైన ఫస్ట్ ప్రసాదం వచ్చేసి డ్రై ఫ్రూట్స్ మిల్క్ అనమాట. అంటే చిన్ని కృష్ణుడి కోసము. ఆ చిన్ని కృష్ణుడి కోసమే కాకుండా మీ ఇంట్లో ఉండే చిన్ని కృష్ణుల కోసం కూడా ఈ రెసిపీ. ఒక ఇరవై బాదం పప్పులు పాన్ వేడి కింద వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకొని దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, మూడు యాలకులు కూడా వేసి ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. మొత్తం కలిపి టెన్ మినిట్స్ పాటు వేగితే సరిపోతుంది. అట్లా వేగితేనే లో ఫ్లేమ్లో పొడి బాగా అవుతుందన్నమాట. దాన్ని ఒక ప్లేట్లో వేసి చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వేడి పాలు తీసుకున్న దాంట్లో వన్ పించ్ పసుపు అయితే వేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది, ప్లస్ కలర్ కూడా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూను షుగరు, మనం పొడి చేసుకున్నాం కదా టూ స్పూన్స్, ఆ పొడి కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే డ్రై ఫ్రూట్స్తో చేసిన మిల్క్ రెడీ అనమాట. ఇదిగోండి, ఆ కృష్ణుడి కోసం మీ చిన్ని కృష్ణుల కోసం కూడా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెండో ప్రసాదం వచ్చేసి చిన్ని కృష్ణుడికి ఇష్టమైన పుట్నాల పప్పుతో లడ్డు. మీ చిన్ని కృష్ణుల కోసం కూడా చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా అయిపోతుంది అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. పాన్ వేడి కింద దాంట్లో ఒక కప్పు పుట్నాలు వేసేసి అవి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు అయితే వేగక్కర్లేదు, ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. అవి చల్లారేలోపు మనము అదే పాన్లో పావు కప్పు నెయ్యి వేస్తున్నాను. తర్వాత కావాలంటే చూసుకొని వేసుకోండి. పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు పుట్నాలకి ఒక కప్పు నెయ్యి. అది కాగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి ఈ విధంగా వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు. కలర్ మారితే సరిపోతుందన్నమాట. దీంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసి అవి కూడా వేయించుకోవాలి. జీడిపప్పు అయితే కలర్ మారాలి, కిస్మిస్ అయితే ఇలా ఉబ్బుతాయి అన్నమాట. అలా ఉబ్బితే వేగినట్టు. ఇది ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అయితే వేగక్కర్లేదు, తొందరగానే వేగిపోతాయి ఇవన్నీ. ఇదిగోండి, ఇలా వేగినాయి కదా. మనం ఇప్పుడు స్టవ్ ఆపేసి దాన్ని చల్లారనివ్వాలి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పుట్నాల లడ్డు కోసము మనం ఇందాక వేయించుకున్నాం కదా ఒక కప్పు పుట్నాలు, అది మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో హాఫ్ కప్పు బెల్లం తురుము అయితే వేస్తున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఆన్ ఆఫ్ చేసుకుంటూ వేసుకోండి, అప్పుడే బాగా వస్తుంది అనమాట. లేదైతే ఉండగా అయిపోతుంది. దాంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం డ్రై ఫ్రూట్స్, అది కూడా వేసేసాను. కొన్ని యాలకులు వేసి వీలైనంత మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అవి అవి వేసేసి ఒకసారి స్పూన్తో కలుపుదాము. కొంచెం వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో కలుపుకోండి, లేదంటే చేయి కాలుతుంది. స్పూన్తో కలిపిన తర్వాత అప్పుడు ఒకసారి బాగా చేత్తో ఇలా మిక్స్ చేసేసుకోండి. అంటే నెయ్యి ఆ పిండికి పట్టాలన్నమాట, ఆ పొడికి. ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలా పిండి తీసుకొని మీకు కావలసిన సైజులో ఇలా ఉండలు చేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ఈ సైజులో మీ ఇష్టం, ఏ సైజులోనే చేసుకోవచ్చు మీకు వచ్చేదాన్ని బట్టి. ఒకవేళ మీకు ఉండలు రాకపోతే గనక ఇంకో త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోండి, కాగిన నెయ్యి. ఇదిగోండి, ఇలా ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీకు ఎన్ని కావాలో, అంటే ఏ సైజు కావాలో ఆ సైజులో చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ కొలతకి ఒక పది అయితే పది పన్నెండు వరకు వచ్చాయండి. వీటిని ఒక బౌల్లో వేసేసుకుందాము. దీంతో పుట్నాల పప్పుతో చేసిన లడ్డు రెడీ అయిపోయిందనమాట. చిన్ని కృష్ణుడి కోసం, మీ ఇంట్లో ఉండే కృష్ణుల కోసం. థర్డ్ రెసిపీ వచ్చేసి, మూడో ప్రసాదం వచ్చేసి అటుకుల పాయసము. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాలు ఇదొకటి. అటుకులు ఇష్టం కదా, అటుకులతో ఏ చేసినా కానీ బాగుంటుంది. ఒక హాఫ్ కప్పు వేయించిన పెసరపప్పు ఒక గిన్నెలో వేసి నీళ్లు పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఆ నీళ్లు పారబోసేయండి. చూసారా, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. మంచి అరమ వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ విధంగా రెండు మూడు సార్లు కడిగి ఆ నీళ్లు పారబోసేసి మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నాననిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు అయితే నానక్కర్లేదు, తొందరగానే నానిపోతాయి అవైతే. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి పాన్ వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేశాను. ఆ నెయ్యి కాగిన తర్వాత దీంట్లో అటుకులు ఉన్నాయి కదా, అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. పలసవైనా పర్వాలేదు, కొంచెం మందం అటుకులైనా పర్వాలేదు, ఏదైనా తీసుకోండి. ఉడుకుతుంది కాబట్టి ఏదైనా ఒకటే. చూసారు, ఈ విధంగా కొంచెం కలర్ మారేంత వరకు ఈ విధంగా వేయించుకోండి. ఎక్కువ నేనే నెయ్యి అయితే వేయక్కర్లేదు, సారీ ఎక్కువ నెయ్యి అయితే వేయక్కర్లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. చూసారు, ఇలా వేగినాయి కదా, దీన్ని ఒక ప్లేట్లో వేసేద్దాము. అవి చల్లారుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పాన్లో ఇంకొంచెము నెయ్యి వేసి నెయ్యి కాగాలి. నెయ్యి కాగిన తర్వాత ఇదిగోండి జీడిపప్పులు, అంటే టూ స్పూన్స్ జీడిపప్పు ఈ విధంగా వేసి వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు కొంచెం వేగిన తర్వాత దీంట్లో టూ స్పూన్స్ కిస్మిస్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసి ఈ విధంగా వేయించుకోండి. ఇందా చెప్పినట్టు ఉబ్బితే సరిపోతుందన్నమాట. జీడిపప్పు అయితే కలర్ మారాలి, ఇవైతే ఉబ్బాలి, ఉబ్బితే వేగినట్టు అనమాట. దీంట్లో యాలకులు కూడా వేసి ఒకసారి బాగా వేయించుకుందాం వీటన్నింటినీ కలిపి. మనం ఇందాక అటుకులు వేయించుకున్నాం కదా, అటుకులను కూడా నానబెట్టుకోవాలండి. అది ఇందాక చూపించడం మర్చిపోయాను, ఇప్పుడు చూపిస్తున్నాను.
ఇదిగోండి, స్టవ్ మీద పెట్టేసి ఇవి ఉడకనివ్వాలన్నమాట పెసరపప్పుని. చూసారా, ఇంకో కప్పు వాటర్ పోసి అటుకుల్ని నానబెడుతున్నాను. ఈ పెసరపప్పు ఉడికేలోపు అది ఉడికితే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇదిగోండి మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చాను అనమాట. ఇదిగోండి ఇలా ఉడికింది కదా, పట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది ఉడికినట్టు. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెడితే సరిపోతుందండి, తొందరగా నానతాయి. అవి కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు ఈ విధంగా ఉడికించుకోవాలి. దగ్గరుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. కొంచెం వేరే పనులు ఉంటే కనుక లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే, అంటే ఉడికించుకుంటే సరిపోతుంది. దీంట్లో ముప్పావు కప్పు తురిమిన బెల్లం వేసి అది కూడా ఒకసారి ఈ విధంగా వేసి మిక్స్ చేసేస్తున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసాను అనమాట. నెయ్యి కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు బెల్లంలో ఏదన్నా పుల్లలు పీచులు అవి ఉన్నట్టయితే బెల్లం కరగబెట్టి వేసుకోండి, సరిపోతుంది. నాకైతే అట్లా లేదు, బాగానే ఉందని వేసాను. దీంట్లో మనం అదే కప్పుతో మూడు కప్పుల కాగబెట్టిన పాలు పోసాను అనమాట. అది కూడా వేసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు ఈ విధంగా ఉడికించుకోవాలి. దాంతోపాటు నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ కూడా వేసాను అనమాట. రెండు వేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది కూడా వేసి చూసారా ఇలా ఉడికిపోయింది కదా. కొంచెం దగ్గర పడాలన్నమాట. కరెక్ట్ కొలతండి, ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి బాగా. ఇదిగోండి పాయసం రెడీ అయిపోయిందనమాట. దీన్ని ఒక బౌల్లో వేసేసి ఇదిగోండి వీటన్నింటిని ఈ విధంగా పల్చగా రావాలి, మరీ తిక్కుగా రాకూడదు, ఈ విధంగా రావాలన్నమాట. కాబట్టి నేను చెప్పిన కొలతలు ఫాలో అయిపోండి. ఒక బౌల్లో వేసుకున్నాం కదా, దాంట్లో మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు బాదం పప్పు వేయించుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.